నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని ఎస్బి తండాలో గిరిజనులంతా సమిష్టిగా వేడుకలు జరుపుకున్నారు. గ్రామంలోని శ్రీ హనుమాన్ ఆలయం, జగదాంబ ఆలయం భక్తులతో కిటకిటలాడాయి. బంజారాలు భక్తి ప్రపత్తులు చాటుతూ శ్రీరామ నామస్మరణ చేశారు. భజన కీర్తనలు ఆలోపించారు. అయితే హోమం, యజ్ఞం, బండారు కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు శంకర్ నాయక్, బజ్యా నాయక్ మాట్లాడుతూ తాము నిత్యం రామనామ స్మరణలు చేస్తూ శ్రీరాముని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తామన్నారు. అయోధ్యలో ఐదు వందల ఏళ్ల తర్వాత బాలరాముని విగ్రహ పునః ప్రతిష్ఠ చేయడం దేశ ప్రజలకు శుభ సూచకమని పేర్కొన్నారు. గిరిజనులు శ్రీరాముని భక్తులని ఒకరినొకరు కలుసుకున్నప్పుడు రామ్ రామ్ భియా అంటూ శ్రీరాముని స్మరిస్తూ భక్తిని చాటుకుంటారని వారు తెలిపారు.
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర. బోలో రామచంద్ర భగవానికి. ఇప్పుడు ఈ మందిరము స్వామివారి యొక్క అభయాంజనేయ స్వామివారి యొక్క మందిరం. స్వామివారి పేరు హనుమంతుడు. హనుమంతులకు ఇష్టమైన దేవుడు రాముల వారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతీం నమత రాక్షస అంతకం అంటారు. అంటే ఎత్ర ఎత్ర ఎక్కడెక్కడైతే రాముడి భజన జరుగుతుందో తత్ర తత్ర అక్కడ కృతమస్తకాంజలి అంటే ఆయన ఇట్లా ఇట్లా ఛాతి విరుచుకొని ఏం నిలబడడు, మంచిగా చేతులు జోడించి ఇట్లా కిందికి వంగిపోయి ఎక్కడెక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ వినమ్రపూర్వకంగా ఇక్కడ చేతులు జోడించి నిలబడతాడు. బాష్పవారి పరిపూర్ణ లోచనం, ఆ రామ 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 అంటా ఉంటే ఆయన కళ్ళకించి నీళ్లు కారిపోతాయట. తత్ర తత్ర కృత మస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతీం నమత రాక్షసాంతకం. మరి ఇంత ఒదిగి ఉంటుండే ఆయన ఏమన్నా చిన్నోడా అంటే కాదు, పెద్ద పెద్ద రాక్షసుల్ని ఒకటే గుద్దుకు చంపేసేటటువంటి మహాపరాక్రమవంతుడు ఆంజనేయ స్వామి. అయినా కానీ రామనామం ఎక్కడైతే చెప్తామో, రామనామం ఎక్కడైతే పలుకుతామో అక్కడ స్వామివారు కొలువై ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం ముందుగా స్వామివారి యొక్క పూజకు వెళ్ళే ముందు ఒకసారి రామనామం చెప్పుకున్న తర్వాతనే లోపలికి వెళ్తే స్వామివారు కూడా సంతోషిస్తారు. ఓకేనా? బోలో రామచంద్ర భగవానికి జై. అందరు కూడా చెప్పండి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం Rama Jaya Rama Jaya Jaya Rama.
Om Srirama Jaya Rama Jaya Jaya Rama.
Om Srirama Jaya Rama Jaya Jaya సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయేష్యాం. కుంకుమాది సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. అధా పుష్పాక్షతాని సమర్పయామి. నమస్కరోమి. పువ్వులున్నాయా?
रस्ता में
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇక్కడ చూపించండి అందరూ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. అమృతమస్తు అమృత మహానైవేద్యం నివేదయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వ తస్మై కాలాయ భువనేశ్వరాయ.
మీకు మీరు రారా? టీవీలో రారా? ఏడెత్తురు మళ్ళీ అలుగుతారు మీరు. వెళ్దాం, మాట్లాడిపిద్దాం మళ్ళీ నాన్న శంకర్ మాట్లాడిపిద్దాం. ఫోన్ నాకా? వీడియో తీసినందుకు వీడియో తీసినందుకు ఇస్తున్నాయి అనుకుంటున్నా. అలా నాన్నకు పోతుంది, ఫేస్బుక్లో పోతుంది, చూస్తారు. నీకు ఎండ వస్తుంది ఆడ, మీ ఇద్దరికి అటు వెనక బ్యాక్గ్రౌండ్ ఎండ వస్తుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమి మందిరం దగ్గర రామ జన్మభూమి మందిరం ప్రతిష్టాపన, రామ రాముని యొక్క ప్రతిష్టాపనలో భాగంగా ఈరోజు ఎస్బి తాండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర రామ రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ భోగభండార కార్యక్రమం చేసి ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఎన్నో రోజుల కళ. ఐదు వందల గత ఐదు వందల సంవత్సరాల నుంచి మనకు హిందువులకు ఆడ రామ జన్మభూమి దగ్గర ఆ రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన చే చేయటం గురించి ఎందరో ఎన్ని గొడవలైనా నేటికి ఈ రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. దేశం యావత్ భారతదేశం మొత్తం మీద రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా అందరూ భక్త శ్రద్ధలతో వారి వారి ఊర్లలో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదే దాంట్లో భాగంగానే మా సల్పతండలో కూడా ఈ యొక్క కార్యక్రమము మా తాండా సర్పంచ్, తాండా పెద్ద మనుషులు, కారోబార్ బద్యా సర్పంచ్ మన వసంతరావు వారి యొక్క హయాంలో ఈ యొక్క కార్యక్రమం ఘనంగా చేసుకోవడం జరిగింది. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు నిజామాబాద్ జిల్లా మండలం ధర్పల్లి గ్రామం ఎస్బి తాండా దుబ్బాక నుంచి జీపీ నూతనంగా అయినటువంటి ఎస్బి తాండాలో శ్రీరామనవమి అంటే మన రాముని అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఘనంగా అందరూ జరుపుకుంటారు. రాముని యొక్క విగ్రహం ప్రతి ప్రతిష్టాపన ఘనంగా జరుపుకుంటారు. ఈ రాముని యొక్క విగ్రహం అయోధ్యలో ఘనంగా జరు జరుపుకోవడం జరిగింది. తండలో కూడా మేమందరం కలిసి శంకర్ నాయక్, శర్మన్ నాయక్, వసంతరావు నాయక్, రమేష్ నాయక్, సురేష్ నాయక్, లింబియా నాయక్, మా తండ పెద్ద మనిషి ఇక్కడ ఉన్నాడు. మా పెద్ద మనిషి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం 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 అయింది. ఇది మేము ప్రతిసారి ఈ పండుగ ఎక్కడైనా ఘనంగా జరుపుకుంటాము. ఎందుకంటే అయోధ్యలో ఈసారి మన రాముని విగ్రహం పెట్టడం జరిగింది. అందుకని ఇది తొలిసారి మేము కొలిచేది ఏంటంటే మా బంజారాలు రామ్ రామ్ పొద్దుగానే లేవంగానే మేము రాముడిని తలుచుకునేది రామ్ రామ్. మా వల్లనే రాముడికి పేరు, రాముడితోటి మేము, మాతోటి రాముడు రామ్ రామ్. ప్రతి బంజారాలు మాతోటే రామ్ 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 అంటాము.
పెళ్లి కానీ ఏదైనా
పెళ్ళి కానీ ఏ ఫంక్షన్ అయినా కానీ ఎక్కడైనా కలవని ఏ ఎక్కడ ఏ సందర్భమైనా కానీ ప్రతిసారి మేము తలుచుకునేది, మాట్లాడేది, మేము కొలుచుకునేది రామ్ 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 రామ్.
రామ్ రామ్ రామ్.
ఫస్ట్ రాముడిని కొలు పేరు తలుచుకునే పని ప్రారంభిస్తామన్నట్టు. జై శివలాల్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.